సార్, హరీష్ రావు గారు ఎన్నిసార్లు చదివినా నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, డినైకి డిలేకి తేడా ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఒకవేళ ఇంగ్లీష్ వీరికి రాకపోతే వెనకాల ఒక ఆయన ఇంగ్లీష్ షానొచ్చు అనేట ఆయన ఉన్నాడు, ఆయనను అడుగుండ్రి. సింపుల్గా దీంట్లో ఏంది, you are also aware of the fact that both the states have agreed in principle to hand over the control of common projects I Srisailam and N S N S P అంటే Nagarjuna Sagar project in terms of gazette notification dated fifteen seven twenty twenty one. Fifteen seven twenty twenty వన్లో ప్రాజెక్టులు ఏవేవి ఎట్లా హ్యాండ్ ఓవర్ చేయాలనో కంప్లీట్గా గెజిట్ నోటిఫై చేసింది అధ్యక్ష fifteen seven twenty twenty one. తర్వాత ఏమన్నారు వారు, but for want of finalization of operational protocol of both dams handing over process being delayed. దీని అర్థము మేము కొన్ని కార్యక్రమాల వల్ల దీన్ని అప్పచెప్పడానికి కొంత ఆలస్యమే అయింది తప్ప మేము దీన్ని ఎక్కడ వ్యతిరేకిస్తలేము. మేము కేఆర్ఎంబికి అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ లోపల ఆంధ్రప్రదేశ్ నుంచి వాళ్ళు పోలీసులతో వచ్చి దాన్ని పొజిషన్ తీసుకున్నారు. దీన్ని తక్షణమే మీరు పరిష్కరించండి అని చెప్పి మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి డిసెంబర్ ఒకటి నాడు ముప్పై తారీఖు నాడు పోలింగ్ జరిగింది, మూడు తారీఖు నాడు ఫలితాలు వచ్చినాయి. ఒక్కటి తారీఖు డిసెంబర్ నాడు స్పష్టంగా ఆనాటి ముఖ్యమంత్రి మరియు సాగునీటి పారుదల శాఖ మంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, వారి ప్రిన్సిపల్ సెక్రటరీ, సాగునీటి పారుదల సెక్రటరీగా అఫీషియల్గా వీళ్ళు లెటర్ రాసి, ఇన్ని రోజులు ఇన్ని నీతులు చెప్తున్నాడు కదా, ఇన్ని రోజులు మా స్మితా సబర్వాల్ గారు ఈ రకమైన లేఖ రాసిండ్రు, మా ప్రభుత్వ విధానము అని ఎప్పుడైనా చెప్పిండా? ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి లేఖ తీసుకొచ్చి బయట పెట్టినాక ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఏంది, అవును మా స్మితా సబర్వాల్ గారు లేఖ రాసిండ్రు, మా ముఖ్యమంత్రి గారి ఆలోచననే ఇది అని. ఇప్పుడు నేనేం అడుగుతున్నా అధ్యక్ష అంటే వీళ్ళను, వీళ్ళ బాధ ఏంది అసలు? ఇప్పుడు అపజెప్ప వద్దనా? వద్దని మేము అన్నప్పుడు తీర్మానం చేసినప్పుడు చర్చలకు శశపిశలకు తావెక్కడిది? నూటికి నూరు శాతము ఈ ప్రభుత్వం ప్రతిపాదించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సభలో ప్రవేశపెట్టిన తీర్మానానికి అన్కండిషనల్ గా మేము మద్దతు ఇస్తున్నాము, పదండి ఢిల్లీకి పోదాం కొట్లాడదామని వాళ్ళ నోటి నుంచి వస్తలేదు ఎందుకు అధ్యక్ష? అసలు వాళ్ళ నాయకుడు ఎందుకు రాలేదు, ఎందుకు ముఖం చాటేసిండు అంటే ఈ రోజు ఇక్కడికి వస్తే వీళ్ళకెవ్వరికి విలువలేదు అధ్యక్ష. పార్టీలో వీళ్ళ మాటకు విలువలేదు, మనుషులకు విలువలేదు. పార్టీ యజమాని ప్రతిపక్ష నాయకుడు వారు వచ్చి మాట్లాడాలి ఇక్కడ. వారు ఎందుకు ఈరోజు ఇంత ముఖ్యమైన కృష్ణానది జలాలకు సంబంధించి శాశ్వతంగా తెలంగాణ రైతాంగం జీవితాల మీద మరణ శాసనం రాసే పరిస్థితులు ఉత్పన్నమైతే వారు సభలోకి రాకుండా, ఈ సభలో జరుగుతున్న చర్చలో వారి అభిప్రాయం చెప్పకుండా, వీరు చెప్పే అభిప్రాయానికి ఎలాంటి విలువ లేదు, వీళ్ళు ఎంతసేపు మాట్లాడినా ఈ మాటలకు ఈ చర్చలకు ఏ మాత్రము చట్టబద్ధత లేదు. కాబట్టి ఇప్పటికైనా మీరు వారికి సూచన చేయండి, లేకపోతే సభ వాయిదా వేయండి. చంద్రశేఖరరావు గారిని సభలోకి రమ్మనుండ్రి. చంద్రశేఖరరావు గారు వచ్చినాక, ఎందుకంటే ఈ పది సంవత్సరాలు జరిగిన పాపాలకు వారు కారణము. పాపాల భైరవుడి సభలోకి వచ్చి చర్చ చేస్తే తప్పకుండా మేమందరం కలిసి సమాధానం చెప్తాం. వారిని సభలోకి రమ్మనుండ్రి, చర్చ చేద్దాం. ఎవ ఎవరు తప్పు చేసిండ్రు, ఎవరు తెలంగాణకు అన్యాయం చేసిండ్రు, ఎవరు తెలంగాణకు రావాల్సిన కృష్ణానది జలాలలో వాటాలను ఎవరు తెగ నమ్ముకున్నారు, ఎవరు చేపల పులుసుకి అలసిచ్చిండ్రు తెలంగాణ నీళ్ళ దోపిడీకి, వారి సభలోకి రమ్మనుండి. చంద్రశేఖరరావు గారు సభలోకి వస్తే ఎంతసేపైనా మీరు మైకి అండి అధ్యక్ష. వారు వారికి వీరికి ఏ ఏ ఏ అధికారము, ఏ హక్కు, ఏ అవకాశం లేదు. కాబట్టి చంద్రశేఖరరావు గారు ఈ సభలోకి వచ్చి వారు మాట్లాడితే వండ్రి, ఇక వారు మాట్లాడడానికి ఏమీ లేదు, వారు చెప్తే వినడానికి కూడా ఏమీ లేదు అధ్యక్ష.
రెండు ఇంకో రెండు విషయాలు వారు చెప్పినారు అధ్యక్ష. రాష్ట్రంలో రెండు బాగా పెరుగుతున్నాయి అధ్యక్ష అని చెప్పినారు. ఒకటి అప్పులు పెరుగుతున్నాయని చెప్పారు అధ్యక్ష. మరి వారు ఏమైనా చదువుతారా, అధ్యయనం చేస్తారా, పరిశీలన చేస్తారా, లేక అలవోకగా అట్లాగే మాట్లాడతారా, ఏది మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటారా? అది వారి విజ్ఞత అధ్యక్ష. ఇటీవలనే ఇప్పుడు ఇప్పుడు రైట్ now ఇప్పుడు జరుగుతున్నటువంటి బడ్జెట్ సమావేశాలలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక మంత్రి గారు సబ్ సబ్మిట్ చేసినటువంటి ఎకనామిక్ సర్వే కావచ్చు, ఇతరత్ర రిపోర్ట్స్ కావచ్చు, రిపీటెడ్గా లేదు గౌరవ పార్లమెంట్ సభ్యులు అక్కడ అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం రూపంలో కావచ్చు, రిటర్న్ రిపోర్ట్స్ ప్లేస్ చేసినారు అధ్యక్ష పార్లమెంట్లో. ఇప్పుడు జరుగుతున్న సమావేశాలు ఇండియాలో ఉండే రెండు మూడు best fiscal prudence, financial discipline maintain చేస్తున్న రాష్ట్రాలలో తెలంగాణ ఒకటి, అద్భుతమైనటువంటి రాష్ట్రంగా ఉంది. పరిమితికి లోబడి వీళ్ళ అప్పులున్నాయి. At the same time capital expenditure అత్యధికంగా ఈ దేశంలోనే నంబర్ వన్ స్టేట్గా ఖర్చు పెడుతున్న రాష్ట్రం తెలంగాణ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్కి ఇచ్చిన నివేదికలో చెప్పినారు అధ్యక్ష. ఇది నా కవిత్వం కాదు, there are reports. ఇవన్నీ పేపర్లలో కూడా పబ్లిష్ అయినాయి. మరి భట్టి విక్రమార్క గారు పర్యటనలో ఉన్నారో ఏమో వారు పాపం, వారి దృష్టికి ఎందుకు రాలేదో నాకు తెలియదు, వచ్చి కూడా చెప్పకూడదు అనుకున్నారేమో తెలియదు. అది ఇక్కడ భట్టి విక్రమార్క గారు ఒక్కసారి సందర్భంలో సంతోషం అన్నారు అధ్యక్ష. ఒకటే ఒక మాట, నేను వారిని గతంలో కూడా వేడుకున్నా, ఎందుకో వారి ప్రేమ మాకు అందలేదని.
డెమోక్రసీలో అధ్యక్ష, నేను కూడా అపోజిషన్ మెంబర్గా ఉన్న అధ్యక్ష, చాలా వాదించేవాళ్ళు. డెబ్బై డెబ్బై ఎనభై ఎనభై నిమిషాలు నేను కూడా మాట్లాడిన అధ్యక్ష ఇదే సభలు. రెండూ చెప్పాలి అధ్యక్ష, ఎప్పుడు కూడా పబ్లిక్ అప్రిషియేట్ చేస్తారు. అది వారికి నేను పదే పదే నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కానీ వారు ఎందుకో గమనంలోకి తీసుకుంటలేరు. దాని ద్వారా వాళ్ళకి నష్టం వస్తుంది అధ్యక్ష, మాకు వచ్చే నష్టం తక్కువ, వాళ్ళకి వచ్చేది ఎక్కువ. కలిపి చెప్పాలి అధ్యక్ష. ఇంత పెద్ద గొప్ప ప్రజాస్వామ్య వేదికలో మాట్లాడుతున్నప్పుడు మంచిని అభినందించి ఇంకా సప్లిమెంటేషన్ ఇంకా ఇది చేస్తే బాగుంటుందంటే జనం కూడా హర్షిస్తారు. కానీ ఇక మాది రొడ్డకొట్టుడు కార్యక్రమం ఇంకోటి ఏం లేదు అనే పద్ధతిలో పోతే అది వారికి మంచిది కాదు. ఇప్పుడు కూడా నేను సలహా ఇస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, మేము ఘంటాపదంగా ఇక్కడ చెప్పినాం, ఎలక్ట్రానిక్ డివైసెస్ పెట్టి ప్రదర్శన కూడా ఇచ్చినాం. ఇరిగేషన్ విషయంలో, వ్యవసాయం విషయంలో మా ప్రభుత్వానికి ఉండే కమిట్మెంటు, మేము అవలంబించిన పద్ధతి స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పినాం అధ్యక్ష. రీడిజైనింగ్ మేము చేసినాము అని చెప్పినాం, చేస్తున్నాము అని చెప్పినాం, చేసినాం అధ్యక్ష, ఇంకా కూడా చేస్తాం. వారికి ఎందుకు అది నచ్చలేదు పాపం, ఎందుకంటే వారి బండారం బయటపడుతుంది కాబట్టి. వారు చేయలేని పని మేము చేసినాం అధ్యక్ష, డెఫినెట్గా నేను రుజువులతో సహా చెప్తాను. ఫిజికల్ వెరిఫికేషన్స్ కూడా మనకు చాలా కమిటీస్ ఉన్నాయి శాసనసభలో, వెళ్ళి చూసుకోవచ్చు. కాగ్ రిపోర్ట్స్ ఉంటాయి, దానిలో పరిశీలన చేయొచ్చు, దాని ద్వారా అన్ని బహిర్గతమవుతాయి. ఒకటే ఒక మాట అధ్యక్ష, ఆ రోజు సమైక్య పాలకులు భయంకరమైన వివక్ష తెలంగాణ మీద చూపిన విషయం మనకు తెలుసు. ఈ శాసనసభలో ఇక్కడున్న మంత్రులు మేము ఆంధ్రం గొంతెత్తి గలమెత్తి ప్రజాక్షేత్రంలో కావచ్చు, అనేక లక్షల వేల మంది పాల్గొన్న బహిరంగ సభలు కావచ్చు, లేదా శాసనసభ వేదిక మీద కూడా కుండ బద్దలు కూడా చెప్పినాం. తప్పకుండా తెలంగాణ రాష్ట్రం వస్తుంది, వచ్చిన తర్వాత దీన్ని సరిచేస్తాం, కరెక్ట్ పందాలో తీసుకెళ్తాం, కోటి ఎకరాల మాగానాగా తెలంగాణను తయారు చేస్తామని చెప్పినాం అధ్యక్ష. వందకు వంద శాతం తూచా తప్పకుండా అదే ఆచరణలో మేము ముందు పోతా ఉన్నాం. ఎవరు ఏం చెప్పినా ఆ మార్గాన్ని వీడమని కూడా మనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. Because we are determined to achieve certain goals. ఆ గోల్స్ డెఫినెట్గా అచీవ్ చేస్తాం, ప్రజల ముందు పెడతాం. న్యాయ నిర్ణేతలు, అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజల అధ్యక్ష. అధ్యక్ష, నేను చాలా గర్వంగా, చాలా సంతోషపడుతూ నాడు ఉద్యమ నాయకునిగా నేడు ఈ రాష్ట్ర శాసనసభలో లీడర్ ఆఫ్ the హౌస్గా చెప్తా ఉన్నా. And it's a fact on record, ఇది స్టోరీ కాదు. ఈ యాసంగిలో అధ్యక్ష ఇప్పుడు కొనసాగుతున్న పంట రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో సాగు చేయబడ్డది పన్నెండు లక్షల ఇరవై మూడు లక్షల ఎకరా పన్నెండు లక్షల ఇరవై మూడు వేల ఎకరాల అధ్యక్ష. టూ థౌజండ్ ఫోర్టీన్ రాష్ట్రం వచ్చానాడు. Today today Telangana stands number one in the country in second crop paddy cultivation. ఈరోజు అధ్యక్ష రైట్ now యాభై రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎకరాలలో వరి నాట్లు వేసి ఆ వరి చేను నిలబడున్నాయి అధ్యక్ష. ఇది ఎక్కడ పన్నెండు లక్షలు, ఎక్కడ యాభై ఎనిమిది లక్షలు అధ్యక్ష. ఇది చెప్పరు విక్రమార్క గారు, ఇది పెరిగింది చెప్పరు. నంబర్ వన్ తెలంగాణ అధ్యక్ష ఈరోజు, నంబర్ టూ ఇరవై నాలుగు లక్షల ఎకరాలతో తమిళనాడు. ఏ ఉమ్మడి ఆ రాష్ట్ర పాలకులు ఆనాడు మనం పరిహాసం చేసినరో, మీకు వ్యవసాయం చేయరాదని చెప్పినరో, ఇదే వేదిక మీద మాట్లాడినరో, ఆ రాష్ట్రం ఇలా ఇరవై లక్షలతో ఉంది అధ్యక్ష, మూడో ర్యాంకులో. మనం ఏ రాష్ట్రం నుంచి విడిపోయినామో ఆ రాష్ట్రం కంటే దాదాపు రెండున్నర రెట్లు ఎక్కువ వరి నాట్లు ఈరోజు తెలంగాణలో పడ్డాయి అధ్యక్ష. నేను గర్వంగా మనవి చేస్తాను. ఎందుకంటే అధ్యక్ష మేము ప్రోత్సహించినాం. ఈ రిజల్ట్ ఊరికే మాటలతోని ఉపన్యాసాలతో రాదు అధ్యక్ష, చాలా కష్టం చేస్తేనే ఇది సాధ్యమవుతుంది, అంత ఈజీ కాదు. మేము వ్యవసాయాన్ని ప్రోత్సహించినాం. వారి కాలంలో నీళ్లు పారినా పారకున్నా నీటి తీరువా దంచి వసూలు చేసినారు అధ్యక్ష, ముక్కు పిండి మరీ వసూలు చేసినారు. నూట నలభై ఒక్క కోట్ల రూపాయల బకాయిలు కూడా ఉండే నీటి తీరువా, నేనే రద్దు చేసిన అధ్యక్ష. మేము ఇలా నీటి తీరువాని ఎత్తేసినాం అధ్యక్ష, మేము పారించుకుంటూ ఎత్తేసినాం. There is no నీటి తీరువా ఇన్ the state. అది మీకు మాకున్న తేడా. ఉచిత కరెంటు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ప్రారంభించిన అధ్యక్ష. మేము చేసాం, మేము చెప్పం, మేము అట్లా డబ్బా కొట్టుకోం. వాస్తవానికి ఉచిత కరెంటు వ్యవసాయానికి ప్రారంభించింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఉచిత కరెంటు వారు ప్రకటించింది కానీ కరెంటు వచ్చేది కాదు అధ్యక్ష, అది ఉత్త కరెంటు కిందనే పోయేది. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో భగవంతుని కరెక్ట్. ఇప్పుడు ఆ పరిస్థితి టోటల్గా తారుమారైపోయింది అధ్యక్ష. అది ప్రజలకు తెలుసు. నేను మాట్లాడే మాట ఇక్కడ సభ్యులు కాదు అధ్యక్ష, గౌరవ సభ కాదు, తమరు కాదు. తమ ద్వారా ఈ మాధ్యమం ద్వారా ప్రజలు కూడా ఇప్పుడు వింటా ఉన్నారు లైవ్లో. మేము చెప్పేది కరెక్టా కాదా వాళ్ళు నిర్ణయిస్తే నిర్ణయిస్తారు. ఈరోజు twenty four hours quality power supply, twenty four hours నిరంతరాయంగా. ఇంకా గర్వంగా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష, ఉమ్మడి రాష్ట్రంలో పీక్ లోడ్ అంటారంటే అత్యధిక విద్యుత్ వినియోగాన్ని ఇంగ్లీష్లో పీక్ లోడ్ అంటారు అధ్యక్ష, కరెంట్ టెర్మినాలజీలో. ఇరవై మూడు జిల్లాల రాష్ట్రం ఉన్ననాడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ యొక్క peak record was thirteen thousand hundred and thirty five megawatts అధ్యక్ష. దాన్ని కూడా దాటేసి విద్యుత్ శాఖ మంత్రి గారు ఈరోజే సమీక్ష చేసినారు ఉదయం.
మనం ఇంకో ఐదు వందల మెగావాట్లు ఎక్కువ సప్లై చేస్తా ఉన్నాం అధ్యక్ష, ఓన్లీ తెలంగాణ స్టేట్లో, ఆనాటి పది జిల్లాల తెలంగాణలో హై క్వాలిటీ పవర్ సప్లై అవుతా ఉంది. అప్పుడంతా ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, స్టెబిలైజర్లు, జనరేటర్లు, ఇప్పుడు అవి లేవు అధ్యక్ష, వెతుకుదామంటే కూడా కనిపించవు. కాబట్టి ఫ్రీ పవర్ ఇస్తూ ఉన్నాం, అది క్వాలిటీ పవర్ ఇస్తూ ఉన్నాం, అన్లిమిటెడ్గా ఇస్తూ ఉన్నాం అధ్యక్ష. అన్లిమిటెడ్గా అంటే ఎంతవరకు పోయినామంటే అధ్యక్ష, అధికారిక కనెక్షన్లు ఉండేటి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వరద కాలువ సంబంధించిన మిత్రులు ఉన్నారు ఇక్కడ, భట్టి విక్రమార్క గారు ప్రస్తావించినటువంటి కోరుట్ల ఎమ్మెల్యే గారు ఉన్నారు, చొప్పదండి ఎమ్మెల్యే గారు ఉన్నారు. వరద కాలువ మీద అధ్యక్ష వందల వేల మోటార్లు పెట్టుకుంటారు రైతులు. వరద కాలువ అప్పుడు వట్టిపోయి ఉండేది, మేము ఇప్పుడు దాన్ని రిజర్వాయర్గా మార్చినాం. ఎప్పుడు కావాలంటే అప్పుడు రైతులకి ఇట్లా ఒత్తిడి నిండేటట్టుగా one and half T M C capacity రిజర్వాయర్గా మార్చి అద్భుతంగా ఆడ పవర్ సప్లై చేస్తూ ఉన్నాం. విద్యుత్ అధికారులు వచ్చినారు నా దగ్గరికి, సార్ దాని మీద మోటార్లు పెట్టుకున్నారు, పెట్టుకుని పాపం ఎకరం రెండు ఎకరాలు ఉంటే పని చేసుకుంటారు, బ్రతుకుతారు కదా, వాళ్ళది ఏమైనా పాకిస్తానా లేకపోతే ఇంకో దేశమా, వాళ్ళని డిస్టర్బ్ చేయకండి అని చెప్పినాం అధ్యక్ష. కాకతీయ కాలువ మీద కూడా మోటార్లు పెట్టుకున్నారు సార్, వేల మోటార్లు ఉన్నాయి, నీళ్ళు ముందు పోతలేవని చెప్పినారు నాకు. నేను చెప్పిన వాటిని కూడా మీరు డిస్టర్బ్ చేయకండి, పరిమిత గంటలని చెప్పండి, ఆ గంటలు వాడుకోమని చెప్పండి, వాళ్ళు మన రైతాంగం అని చెప్పినాం. రైతాంగం ఎడల ఇంత లిబరల్గా, అప్పుడేమో మోటార్లు కోసి తోసేసేది అధ్యక్ష వరద కాలువలు. ఇప్పుడు నా మాటలు వింటున్నారు వరదకాలం రైతులు, వరదకాలువ ప్రాంతం రైతులు వింటున్నారు నా మాటలు. ఇవన్నీ నిజాలా కావో వాళ్ళకి తెలుసు ప్రజాక్షేత్రంలో. ఈరోజు వారికి అవి కూడా మేము లిబరల్గా పెట్టి సూర్యాపేట జిల్లాల కాకతీయ కాలువ వస్తున్న వాళ్ళని కలగన్నామా అధ్యక్ష? సుమారు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టాం అధ్యక్ష దాని మీద, వీళ్ళు అక్కడ తీసుకుపోవడానికి. ఈరోజు నిండు గర్భిణిలాగా కాలువ నాలుగున్నర ఐదు మాసాల పాటు నిరాఘాటంగా పారుతా ఉంది అధ్యక్ష. వీటన్నిటి ఫలితంగా యాసంగిలో ఇలా యాభై రెండు లక్షల ఎకరాలు సాగు చేయగలుగుతా ఉంది తెలంగాణ. ఆనాడు పన్నెండు లక్షలలో ఉంటే ఇలా ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్ ఎకర్స్ సాగు చేయగలుగుతా ఉంది, సగర్వంగా పంటలు పండిస్తూ ఉన్నది అధ్యక్ష. రేపు ఆర్థిక మంత్రి గారి ప్రసంగంలో ఇంకా చాలా విషయాలు వస్తాయి. భట్టి విక్రమార్క గారి కోరిక కూడా నెరవేరుతుంది. కొత్త విషయాలు అంటే కొత్త విషయాలు ఉండే అధ్యక్ష, గవర్నర్ స్పీచ్లో ఉండవు, బ్రాడ్ ఆవిష్కరణ ఉంటుంది. ఏం చేసింది ఏం చేయబోతుందనే అప్రోచ్ ఉంటుంది తప్ప డీటెయిల్స్ అన్నీ ఆర్థిక మంత్రి గారి బడ్జెట్ స్పీచ్లో వస్తాయి అధ్యక్ష. రేపు ఆ విషయాలన్నీ డీటెయిల్గా వస్తాయి అధ్యక్ష. ఇవి వాస్తవాలు. వారు పాలి హౌస్ గురించి, తమరి గురించి కూడా ప్రస్తావించినారు. తమరు వ్యవసాయ మంత్రి ఉన్నప్పుడే చెప్పిన చెప్పినారు. Yes, fact it is.